నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ స్వాగతం. మనం ప్రస్తుతం శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం శివాలయం వద్ద ఉన్నాం. ఈ రోజు కార్తీక పౌర్ణమి, శివాలయం ఇసుకేస్తే రాళ్ళంత భక్తజనం ఉన్నారు. ఇక్కడ జ్వాలాతోరణం కార్యక్రమం నిర్వహించారు. శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్ భోగి కోటేశ్వరరావు గారు ఇక్కడైతే ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. అలాగే పాల ధర్మకర్తలు కూడా భోగి కోటేశ్వరరావుకి సహకారం అందిస్తున్నారు. దేవస్థానం ఈవో నామని గోపి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. శివాలయం ప్రధాన అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ కుమార్, అర్చక పర్యవేక్షకులు తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి, అర్చక బృందం పూజాధికారులు నిర్వహిస్తున్నారు. శివాలయంలో అయితే భక్తజన రద్దీతో కిటకిటలాడుతుంది. భక్తులు అశేషంగా తరలి రావడంతో కిటకిటలాడుతుంది. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
ఓం నమ శివాయ. మంగళగిరిలో విచ్చేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాస విశేషమైనటువంటి ఉత్సవాలు జరుగుతున్నవి. ఈ రోజు కార్తీక పౌర్ణమి. ఇప్పుడే శ్రీ స్వామివారి అమ్మవార్లకు విశేష పూజ. కార్తీక పౌర్ణమి ముప్పై ఒక్క కేజీలతో మూడు వేల రుద్రాక్షలతో స్వామివారికి ఐదున్నర దాకా అడుగుల వరకు కూడా అలంకారం చేయడం జరిగింది. వేలాది మంది భక్తులు ఈ అలంకార దర్శనార్థమై వచ్చారు. అదే విధంగా మరికొద్ది క్షణాల క్రితమే ఈ యొక్క జ్వాలాతోరణ మహోత్సవం జరిగినది. జ్వాలాతోరణం అనగా ఏమిటంటే శ్రీ యమద్వార అగ్నితోరణము అనేది మనం దాటకుండా పరమశివుడికి ఇచ్చినటువంటి మనకి కటాక్షంగా భావించి ఆ యొక్క జ్వాలాతోరణం కింద శ్రీ స్వామివారి అమ్మవార్ల కింద భక్తులు భక్త జనాలు యావత్ మంది సభ్యులందరూ కూడా వెళ్ళి ఆ యొక్క దోషాన్ని తొలగించుకుంటారని చెప్పి ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ జ్వాలాతోరణ మహత్తర కార్యక్రమం జరుపుకుంటాము. అదే విధంగా ఉదయాన్నే ప్రాతకాలాల్లే కార్తీక పౌర్ణమి అభిషేకంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీ కార్యనిర్వహణాధికారి గారు, చైర్మన్ గారు, సభ్యులు అందరూ కూడా వారికి తగు ఏర్పాట్లు కూడా అన్ని చేయుచున్నారు. ఓం నమ శివాయ.
గారు.
శివాయ ఓం నమ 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 శివాయ.
అమ్మా తోసుకోకుండా నిదానంగా రండి. తోసుకోకుండా అమ్మా వెళ్ళిపోండి. అమ్మా తోసుకోమాకండి, నిదానంగా భక్తులందరూ, నిదానంగా భక్తులందరూ ఏమండి తోసుకోమాకండి. అన్నమయ్య తాడు కట్టాలి, తాడు కట్టాలి. ధ్వజస్తంభం దగ్గర కట్టాలి. ధ్వజస్తంభం దగ్గర జనాలు ఆగట్లేదు. ధ్వజస్తంభం దగ్గర తాడు కట్ట. మా భక్తులు తోసుకోమాకండి, కొద్దిసేపు ఆగి ప్రశాంతంగా దర్శనం చేసుకోండి. ఆ జ్వాలా తోరణం పక్క నుంచి వచ్చిన పుణ్యమే. తోసుకో
ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సమితి మల్లేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మసూత్రం గల ధర్మరాజు ప్రతిష్ఠ చేసిన దేవ శివలింగం బ్రహ్మసూత్రం వల్ల పవిత్రమైనదని తెలిసి భక్తులు అధిక సంఖ్యలో బాగా కార్తీక పౌర్ణమి వల్ల దీపారాధన చేసుకోవడానికి, స్వామివారిని దర్శించుకోవడానికి చాలా మంది పదివేల మంది దాకా వచ్చారు. వాళ్ళకి అన్ని సౌకర్యాలు మా దేవస్థానం తరపు నుంచి ఈవో గారు కానీ, మా ట్రస్ట్ బోర్డు తరపు నుంచి మా సభ్యులు కానీ అందరం వాళ్ళకి తగిన జాగ్రత్తలు సూచనలు ఇస్తున్నాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఈరోజు మంగళగిరిలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానం నందు ఈ పౌర్ణమి రోజు దాదాపు పదివేల మంది దర్శించుకోవటానికి ఈ గుడికి విచ్చేశారు. అదేవిధంగా ఈరోజు జ్వాలా తోరణం అనేది మహోత్సవంగా జరిగింది. దాన్ని చాలా మంది భక్తులు దాన్ని తిలకించారు. ఈ సందర్భంగా మరి గుడి చైర్మన్ గారైన బోకోటేశ్వర గారు, అదేవిధంగా మా సభ్యులందరూ కూడా కలిసి భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు లేకుండా భక్తుల్ని చక్కగా దర్శనం చేయటం అనేది జరిపాము, జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాము భక్తులందరికీ కూడా. ఓం నమః శివాయ.
హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం మంగళగిరి ధర్మరాజు వారు ప్రతిష్ఠించిన దేవాలయం, బ్రహ్మసూత్రం గల దేవాలయం. ఇది చాలా విశిష్టమైన దేవాలయం. కార్తీక మాసం ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు, మహిళలు వేల సంఖ్యలో పాల్గొన్నారు. వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశాము. మా చైర్మన్ గారు భోగి కోటేశ్వరరావు గారు, మా ఈవో గారు చావలి గోపి గారు, మా తోటి సహచర ధర్మకర్తలు మరియు మహేష్ కుమార్ శర్మ గారు అందరూ కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశాము. సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మీడియా మిత్రులకి మరియు పోలీస్ సిబ్బంది వారికి అందరికీ మా దేవాలయం పక్కన తరపున, మా ధర్మకర్తల తరపున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
వారు ఎవరిని రానివద్దని మొహమాటం వద్దు సార్. ఈరోజు మాత్రమే వేయండి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. మీ విలువైన వస్తువులు భద్రపరచుకోండి. మా సిబ్బందికి సహకరించండి. మా సిబ్బందికి సహకరించండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. భక్తులు అత్యధికంగా ఉన్నందున దీపారాధన చేసుకునే భక్తులు మీ ప్రక్కన వెనక వైపు చూసుకొని జాగ్రత్త. ఎటు వైపు నుంచి ఎవరు రాకూడదండి. సూచించిన ప్రాంతంలో మాత్రమే. రే నారాజు, గేటు సరిగ్గా కట్టే ఎవరిని లోపలికి పంపించడానికి వీల్లేదు, ఎవరిని కూడా. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి, సహకరించండి. ముఖద్వారం దగ్గర ఎవరు కూడా నుంచోకూడదండి. ముఖద్వారం దగ్గర బయటికి వెళ్ళే వాళ్ళు, లోపలికి వచ్చే భక్తులు మాత్రమే ముఖద్వారం నుండి లోపలికి వస్తారు. బయటికి వెళ్ళే భక్తులు ఉత్తరం వైపు గేట్లో నుండి బయటికి వెళ్ళండి. ఓం నమ శివాయ. బయటికి వెళ్ళే భక్తులు ఉత్తరం బయటికి వెళ్ళే భక్తులు ఉత్తరం వైపు గేట్ ఉంది, పెద్ద గేట్ ఉంది. ఉత్తరం వైపు పెద్ద గేట్ ఉంది. అటు నుంచి చిన్న ప్రాంతంలో చెత్తను డస్ట్బిన్ లో వేయండి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. భక్తులు వినియోగించుకోండి. ఇరవై రూపాయల క్యూ లైను దర్శనం త్వరగా అవుతుంది. భక్తులు వినియోగించుకోండి. ఓం నమ శివాయ. క్యూ లైన్ సుబ్బారావు గారు క్యూ లైన్ నడిపించాలి. శంకరనారాయణ గారు, శంకరనారాయణ గారు, మురళీకృష్ణ గారు క్యూ లైన్ నడిపించాలి. భక్తులు నడవాలండి, దర్శనం చేసుకున్న వాళ్ళు నడవాలండి, నడవాలి. ఓం నమ శివాయ.
అదే గుర్తుకంటే అదే పుట్టమన్నును సుగంధ ద్రవ్యాలతో.
స్వామి నడవాలి.
హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. యావన్ మంది భక్త మహాశైలుకి కార్తీక మాస శుభాకాంక్షలతో ఈ రోజు మనకి కార్తీక మాసంలో నవంబరు ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు బుధవారం కార్తీక పౌర్ణమి. ఈ మహోత్సవం సందర్భంలో మన మంగళగిరిలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉదయం నాలుగు గంటల నుండి సాయంత్రము ఆరున్నర గంటల వరకు అనేక మంది అధిక సంఖ్యలో భక్తులు దీపోత్సవము, అభిషేక అర్చనలు జరుగునాయి. ఈ రోజు మల్లేశ్వర స్వామికి దేవాలయంలో ఇంతవరకు కనీ విని ఎరుగని జన సమూహములు మరియు జ్వాలాతోరణములకు అనేక మంది వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమానికి వచ్చారు. స్వామివారి మల్లేశ్వరుడు మృత్తికముతో, పుట్టమన్నుతో, సుగంధ ద్రవ్యాలతో మూడు అడుగులు వెడల్పుతో స్వామివారి ఒక్కన్నర అడుగు, ఆ ఒకటిన్నర అడుగు మూడు అడుగులతో సుగంధము, కుంకుమ పువ్వు, పుట్టమన్నుతో స్వామివారి యొక్క అనేక గంధాలతో అనేక సుగంధ పరిమళాలతో అభిషేకం జరిపించారు ప్రధాన అర్చకులు మహేష్ శర్మ. అలాగే ఈ జ్వాలాతోరణం కార్యక్రమానికి అభిషేకాలు కూడా శ్యామ సుందర శాస్త్రిగా, సనాతన ధర్మ పరిరక్షణ సేవగా ట్రస్ట్ గా చైర్మన్ గా, అలాగే దేవస్థానం మా కార్య దేవస్థానానికి భోగి కోటేశ్వరరావు గారు, కార్యనిర్వహణాధికారి గోపి గారు, ధర్మకర్తలి మండలి వారు కూడా భక్తులకి అసౌకర్యం లేకుండా ఎంతో అద్భుతంగా జరిపారు. ఈ యొక్క మహత్తర కార్యక్రమాన్ని భక్తుల జన సమూహంలో అధిక సంఖ్యగా పాల్గొన్నందుకు కార్తీక మాస శుభాకాంక్షలతో అందరికీ తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ.